సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఎప్పుడు నిర్వహిస్తారు, నిర్వహిస్తారా నిర్వహించరా అనే డిబేట్ ఒకవైపు నడుస్తూ ఉంటే, ఈ ఎన్నికలలో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీకి అనర్హులనే నిబంధన చాలామంది ఆ నిబంధన మీద కూడా డిబేట్ నడుస్తూ ఉంది. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కూడా అన్న ఈ ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీకి అనర్హులనే నిబంధన ఉంది కదా, దయచేసి ఆ నిబంధన తొలగించమని చెప్పండి, దయచేసి ఆ నిబంధన తొలగించండి అని చెప్పేసి కూడా చాలామంది ఎన్ని వీడియోలు చేసినా స్థానిక సంస్థలకు ఎన్నికలకు సంబంధించి ఏ వీడియో చేసినా ఆ వీడియో కింద పాపం కామెంట్లు పెట్టడం అనేది జరుగుతుంది. పర్సనల్ కూడా చాలామంది కాల్ చేశారు. అయితే ఎట్టకేలకు ఈ నిబంధనను ఎత్తేసింది రాష్ట్ర ప్రభుత్వం. దానికి సంబంధించి నిన్న కేబినెట్ భేటీలో దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే మొన్నటి నుంచి అందరూ ఏ లేదు ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నా పోటీ చేయొచ్చట, ఆల్రెడీ ప్రభుత్వం డిసైడ్ చేసిన కొందరు, లేదు లేదు అధికారికంగా చేయడానికి కొందరు. వాస్తవానికి నిన్న మొన్నటి దాకా కూడా అధికారికంగా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ చేసే నిబంధనను ఎత్తేయలేదు. సో నిన్న కేబినెట్ భేటీలో దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకుర్రు. ఇప్పటి నుంచి అందరికీ కూడా గుడ్ న్యూస్, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నా కూడా మీరు పోటీకి అర్హులే, మీరు ఖచ్చితంగా పోటీ చేయొచ్చు. మీకు కావాల్సిన రిజర్వేషన్ వస్తే, ఆ రిజర్వేషన్లు వచ్చినప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు అయితే మీరు ఖచ్చితంగా పోటీలో పాల్గొనవచ్చు. ఎలాంటి నిబంధనలు లేవు, ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఇక ఇది అధికారికంగా ఇది సర్టిఫైడ్, ఇది ఫైనల్. ఆ మంత్రి చెప్తున్నటువంటి మాటలు వినిపిస్తా ఒకసారి మీకు.
ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించిన దాంట్లో అనేక మంది వివిధ సెక్టార్ల నుంచి అనేక అభ్యర్థనలు అనేక మంది మంత్రులకి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదే రకంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి, మా సహచర మంత్రులందరికీ కూడా ఏవైతే గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లల నిబంధన ఉండేది, ఇద్దరు పిల్లల కంటే ఎక్కువగా ఉంటే లోకల్ బాడీలో అది ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ నిలబడే అర్హత ఉండేది కాదు ఆనాటి ప్రభుత్వం చేసిన చట్టం వల్ల. దాన్ని ముఖ్యంగా ఈరోజు కేబినెట్ లో మా సహచర మంత్రివర్యులు శ్రీహరి గారు వారు మొదట లేవనెత్తిన ఈ అంశాన్ని కేబినెట్ అంతా కూడా సానుకూలంగా స్పందించి దీన్ని, ఈ నిబంధనని ఎత్తేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కేబినెట్ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
సూపర్. సో ఇది క్లియర్గా వాకిటి శ్రీహరి గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలపాలి. రాష్ట్ర కేబినెట్లో ఆయన ఈ అంశాన్ని లేవనెత్తినట. ఈ ఇద్దరు పిల్లలకు సంబంధించిన నిబంధన ఏదైతే ఉందో దాన్ని ఎత్తివేయాలి. దాన్ని ఎత్తివేయడం ద్వారా చాలా ఏళ్ల నుంచి ఆశావాహులు ఎదురు చూస్తున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అంతకంటే ముందు నుంచి కూడా అయ్యో మేము పోటీకి అనర్హులమా, మీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే తప్పేంది అని చెప్పేసి అయితే చాలామంది టెన్షన్ పడ్డారు. ఇప్పుడు మీ టెన్షన్లన్నీ దూరం అయిపోయినాయి. ఖచ్చితంగా మీరు సర్పంచ్ ఎన్నికలకు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఏ ఎన్నికలలోనైనా తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఇప్పటి నుంచి ఏ ఎన్నికలు జరిగినా కూడా మీరు పోటీ చేయొచ్చు, ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నప్పటికీ కూడా. సో ఇక్కడ క్లియర్గా మన yudhishthira vaarta వేదిక కూడా అనేక సార్లు మన ప్రభుత్వానికి మన వాయిస్ వినిపించే ప్రయత్నం చేసినాం వాళ్ళందరి పక్షాన. సో క్లియర్గా మనం ఏమంటున్నామంటే వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే వాతావరణంతో ఉంది, ఎత్తేసేటట్టే ఉందని చెప్పేసి మొన్నటిదాకా కూడా మనం చెప్పుకుంటూ వచ్చినాం. అయితే అధికారికంగా ప్రకటన రాలేదు కాబట్టి మనం చెప్పలే. ఇక్కడ ఒక అంశం కూడా ఉంది, చర్చలోకి రావాల్సిన అంశం ఉంది. ఈ ఇద్దరు పిల్లల నిబంధనతో పాటు దక్షిణాది రాష్ట్రాలేమో ఇద్దరు పిల్లలు ఎక్కువ ఉండొద్దు, ఇద్దరు కంటే పిల్లలు ఎక్కువ ఉండొద్దు, ఇద్దరు ముద్దు ముగ్గురు వద్దు అన్నట్టుగా ఏదో అప్పట్లో జనాభా నియంత్రణలో భాగంగా అనేక రాష్ట్రాలు ఈ నిబంధన పాటించి జనాభాని కంట్రోల్ చేయడం జరిగింది. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ ఇట్లా ఈ కింది భారతదేశంలో కింద భాగంలో ఉన్నటువంటి ఇవన్నీ రాష్ట్రాలు పకడ్బందీగా ఫాలో అయినాయి. ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కొంచెం ముందుకు పోయినాయి. వేరైజ్ నార్త్ స్టేట్లన్నీ కూడా బీహార్, యూపీ ఎక్కడ సైడ్ ఉన్న రాష్ట్రాలన్నీ కూడా ఇబ్బడి ముబ్బడిగా జనాభాను పెంచేసి ఇప్పుడు వాళ్ళంతా భారం మనం ఇప్పుడు పక్కింటోనికి పిల్లలు ఎక్కువైతే వాళ్ళని మనం సాధినట్టుగా తానట్టు. ఇప్పుడు అక్కడ నార్త్ సైడు ఇబ్బడి ముబ్బడిగా జనాభా పెరగడం వల్ల ఇప్పుడు వాళ్ళ మన సైడు రాష్ట్రాల రెవెన్యూ మొత్తం అటు సైడ్ పోవడం వల్ల మనకు రావాల్సినవి తక్కువ, పోయేది ఎక్కువ. సో కేసీఆర్ అదే మాట చెప్పిండు, రేవంత్ రెడ్డి గారు అదే మాట చెప్పారు, ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులు అందరూ కూడా ఇదే మొత్తుకుంటారు. దీంట్లో ప్రధానంగా ఇంకొక సమస్య ఏంటంటే జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మీరు జనాభా ప్రాతిపదికన చేస్తామంటే కేంద్ర ప్రభుత్వాలు చెప్పినట్టే మేము జనాల్ని కంట్రోల్ చేసినాం. ఇప్పుడు సడన్గా వచ్చి జనాలు ఎక్కువ ఉన్నారో జనాభాను లెక్క పెట్టుకొని దానికి నియోజకవర్గాలు పెంచుతామంటే ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలలో, ఉత్తరాది రాష్ట్రాలలో నియోజకవర్గాలు ఎక్కువైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్తో, తెలంగాణతో ఇక్కడ రాష్ట్రాలతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వాలు ఏర్పడితే వీళ్ళ మద్దతు లేకపోయినా ఏర్పడే సిచ్యువేషన్కి పోతే అప్పుడు మనకు దమ్మిడి కూడా ఉంటుంది ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి. అటో ఇటు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సపోర్ట్ తోటి ఎన్డీఏ గవర్నమెంట్ నడుస్తుంది. ఆయన మద్దతు ఉపసంహరించుకుంటే ఎక్కడ ప్రభుత్వం కూలిపోతుందని ఏపీకి కనీసం ఈ 5 ఏళ్లలో భాగ్యం పట్టుకుంది, వాళ్ళకి పైసలు వస్తున్నాయి. అదే ఏపీతోటి తెలంగాణతోటి సంబంధాలు లేవు, మనకు అవసరం లేదనుకుంటే మన బతుకేమైతే ఒకసారి ఆలోచించాలి. సో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేసినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, ఆ అంశాన్ని లేవనెత్తినటువంటి మన వాకిటి శ్రీహరి గారికి, రాష్ట్ర కేబినెట్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇప్పటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో జరిగే ఏ ఎన్నికలలో అయినా కూడా ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్నా కూడా పోటీ చేయొచ్చు. ఇది అఫీషియల్ అప్డేట్.